Hi everyone, నా పేరు అక్షత. సో మన ఆంధ్ర అండ్ తెలంగాణ స్టేట్లో కొత్త ఛానల్ ఒకటి ఓపెన్ అవుతుంది, that is A P Times. So I wish the entire management all the very best, as well as మనకి ఏపీ టైమ్స్ దాంట్లో మంచి మంచి ప్రోగ్రామ్స్ ఇస్తారు అని ఆశిస్తూ once again congratulation to the entire team. Thank you.
Filmy junction hotel ఈ రోజు నుండి అంటే ఇక్కడ సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ మరియు థాలీ సౌత్ ఇండియన్ రుచులతో ఈ రోజు నుండి ప్రారంభించడం జరిగింది. అది ఇప్పుడే మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి హీరో గోపీచంద్ గారితో ప్రారంభించడం జరిగింది. మరి ఇక్కడ filmy junction అనే హోటల్ టూ ఇయర్స్ బ్యాక్ మరి మా సోదరుడు నందకుమార్ గారు మరియు శ్రీకర్ గారు, మరి ఆర్కే గారు మరియు క్రాంతి ప్రమోద్ గారు, వీళ్ళంతా మిత్రులు. అంటే వీళ్ళందరూ కూడా నాకు బ్రదర్స్గా వీళ్ళంతా కలిసి ఒక టీమ్గా ఏర్పడి group of chain of hotels hotels Hyderabad పట్టణంలో ఉన్నాయి. ఇంకా అక్కడ గ్రాండ్ సీజన్స్ అని, సీజన్స్ అని, బ్లూ అని మళ్ళీ దాదాపుగా ఒక పన్నెండు నుండి పదిహేను హోటల్ వరకు హైదరాబాద్ సిటీలో ఉన్నాయి. మరి వాటిలో భాగంగా filmy junction అని చెప్పేసి ఇక్కడ మల్టీ కుజన్ రెస్టారెంట్తో పాటు South Indian and North Indian అన్ని కుజన్ సంబంధించినటువంటి రెస్టారెంట్ ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా filmy junction సంబంధించి ఈ యొక్క ఫిల్మీ లోపలనే ఫిలిం పేరుతో కూడుకొని ఈ యొక్క హోటల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా సినిమా అంటే చాలా అభిమానం, సినిమా అంటే ఒక రకంగా చెప్పాలంటే పిచ్చి అభిమానం. కాబట్టి ఫిల్మీ అనే పేరును ఎంచుకొని ఈ యొక్క జంక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క జంక్షన్ లో అన్ని రకాల రుచులు మరందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క జంక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు టోటల్ గా మనం చూసినటువంటి పరిస్థితి చూస్తే ఈరోజు ఎక్కడ ఏ చైర్ దగ్గర చూసినా, ఏ క్యాబిన్ లో చూసినా దాదాపుగా ఇది దాదాపుగా నాలుగు ఫ్లోర్లు రెండు వందల యాభై సీటింగ్ కెపాసిటీతో రెండు వందల యాభై సీటింగ్ కెపాసిటీతో ఈ హోటల్ రన్ అవుతుంది. మరి ఇది పూర్తిగా సినిమా థీమ్ తోటి, ఫిలిం థీమ్ తోటి ఈరోజు టాలీవుడ్, హాలీవుడ్, కోలీవుడ్ మరి ఈ విధంగా అన్ని భారతదేశంలో ఉన్నటువంటి చలనచిత్ర చిత్ర కళాకారులకు సంబంధించి మరి టెక్నీషియన్ సంబంధించినటువంటి ఎవరైతే సెలబ్రిటీ లెజెండ్స్ ఉన్నారో వారందరి కూడా మరి అక్కడక్కడ వారందరి ఫొటోస్ తోటి ఒక పూర్తిగా సినిమా థీమ్ తోటి ఈ యొక్క ఫిలిం నగర్ లో filmy junction అని స్టార్ట్ చేసి పర్టికులర్ గా సినిమా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మరి filmy junction అని చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి ఎవరైతే మరి ఈ హోటల్ విచ్చేస్తున్నటువంటి కస్టమర్ల కోరిక మేరకు మరి morning time, evening time breakfast ను స్టార్ట్ చేస్తూ మరి అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అతి రుచిగా ఉండే విధంగా, సామాన్యంగా హోటల్ అనగానే ఎక్కడికి వెళ్ళినా మరి టేస్ట్ అనేది ఇంపార్టెంట్. మరి ఈ యొక్క Filmy junction అనేది క్వాలిటీకి మారుపేరుగా నిలిచి ఈ రోజు రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ రోజు మరి సౌత్ ఇండియన్ కోరిక మేరకు సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ మరియు థాలీ కూడా లాంచ్ చేస్తూ మరి ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది. మరి అందరికీ ఈ రోజు దాదాపుగా ఈ Filmy junction అనగానే మరి సామాన్యంగా ప్రతి ఒక్కరికి ఏ విధంగా అయితే మన ఇంట్లో ఫుడ్ ఉంటుందో ఆ విధంగా ఇక్కడ కూడా మన ఇంట్లో ఫుడ్ ఒక ఫంక్షన్ చేసుకొని తిన్నామనే వాతావరణం క్రియేట్ చేయడానికి ఒక పూర్తి ఒక థీమ్ వాతావరణంలో ఈ రోజు ఈ హోటల్ నెలకొల్పడం జరిగింది. కాబట్టి వారు మరి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, మరి టేస్ట్ విషయంలో, క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా వారందరూ కూడా యువకులు, అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు, మరి ఎంతో మందికి ఈ రోజు దాదాపు ఈ రోజు హైదరాబాద్ పట్టణంలో సుమారుగా నాలుగైదు వందల మందికి ఈ రోజు ఉపాధి కల్పిస్తున్నారంటే వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ మరి ఇలాంటి హోటల్స్ ఇంకా చైనా హోటల్స్ ఇంకా మున్ముందు పెడుతూ వారికి ప్రోత్సహిస్తున్నటువంటి వారి గ్రూప్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఇంకా మున్ముందు మరి ప్రజల మన్నన, కస్టమర్ల మన్నన పొందుతూ ఇంకా ఇలాంటి హోటల్స్ ఇంకా మున్ముందు ఇంకా మంచి ఫైవ్ స్టార్ లెవెల్ లో హోటల్స్ పెట్టాలని చెప్పేసి వారికి అభినందిస్తూ తెలియజేస్తున్నారు. Thank
Welcome to Filmy Junction అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరి అన్ని వెబ్సైట్ వాళ్ళకి స్వాగతం అండి. అండ్ thanks ఇక్కడ వచ్చినందుకు. ఇప్పుడే మా మంచి మిత్రుడు గోపిచంద్ గారు మా పైన ఉన్న అభిమానంతో మాకు ఈరోజు ఇక్కడికి వచ్చి మాకు ప్రోత్సాహంగా సౌత్ ఇండియన్ అంటే మేము ఆల్రెడీ Filmy junction స్టార్ట్ చేసామండి three four years three three months three months క్రితమే. బట్ ఇప్పుడు రీసెంట్గా మాకు అందరు చాలా మంది ఇక్కడ ఏంటంటే feel South Indian thalis and breakfast all day menu demand ఉంది కాబట్టి అందరూ అడుగుతుంటే so we started already all day dining అండి. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి థాలీస్ అండి, thali and all all cuisines అండి. ఇక్కడ Indian, Chinese, tandoori, continental and Thai, Japanese every cuisine అండి. మామూలుగా మీరు ఎక్కడ వెళ్ళినా కూడా ఆ టోటల్ కాంబినేషన్ అనేది ఉండదండి. ఇక్కడ ఆల్ క్యూజిన్స్ అండి. అంటే ఎక్కడైనా కంప్లీట్ ఫ్యామిలీ వెళ్ళి డైనింగ్ చేయాలనుకుంటే కొంతమందికి సౌత్ ఇండియన్, కొంతమందికి నార్త్ ఇండియన్, కొంతమందికి డిఫరెంట్ డిఫరెంట్ కాంటినెంటల్ ఫుడ్ కావాలండి. ఇక్కడ కంప్లీట్ ఫుడ్ హబ్ అండి అనుకోండి, ఇక్కడ కంప్లీట్ ఫుడ్ హబ్ ఉందండి ఇక్కడ. So we అందుకే అందరు దృష్టిలో పెట్టుకొని మార్నింగ్ సెవెన్ టు లెవెన్ వరకు బ్రేక్ఫాస్ట్ పెట్టామండి. బ్రేక్ఫాస్ట్లో కూడా నాన్ వెజిటేరియన్ బ్రేక్ఫాస్ట్ పెడదామని ఆలోచన, ఎందుకంటే ప్రతి దగ్గర వెజిటేరియన్ బ్రేక్ఫాస్ట్ ఉంటుందండి. Vegetarian and non vegetarian breakfast కూడా ప్లాన్ చేస్తున్నామండి. అండ్ లెవెన్ టు ఫోర్ వరకు థాలీస్ అండి. థాలీ కూడా South Indian thali, North Indian thalis and non veg thali and sea food thali, అన్ని థాలీస్ పెడుతున్నాము. అండ్ అగైన్ ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా ఫోర్ టు మళ్ళీ సెవెన్ వరకు కూడా అగైన్ మళ్ళీ evening same snacks, all day dining, coffee shop అన్ని ఉన్నాయండి ఇక్కడ. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ total one twenty seater restaurant అండి. ఇక్కడ ఈ వన్ ట్వంటీ సీటర్ రెస్టారెంటే కాకుండా కింద ఇన్సైడ్ ఉందండి. మన పైన hundred members to two hundred members party చేసే విధంగా డీజే డీజే పెట్టుకునే విధంగా డీజే ఉందండి. పైన లాంజ్ బార్ ఉందండి. సో ఇక్కడ చిన్న ఒక చిన్న పార్టీ హాల్ అండి, fifty to hundred members party hall చేసుకునే విధంగా కూడా చేశామండి. ఎందుకంటే ఏరియాలో అసలు పార్టీ హాల్ లేదు. చిన్న చిన్న ప్రెస్ మీట్లు అయినా ఇంకేదైనా చిన్న చిన్న శుభకార్యాలైనా బర్త్డేస్ అయినా చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ మేము కూడా లెఫ్ట్ సైడ్ లోనే ఒక fifty to hundred members party చేసుకునే విధంగా చేశామండి. అండ్ ఇంకేంటంటే సో ఇక్కడ లాంజ్ బార్ కూడా ఉందండి. బయట అవుట్ సైడ్ మొత్తం బార్ అండి. Inside complete family restaurant, outside bar ఉంది. సో అందరూ ఇక్కడ వచ్చి ఇంతకుముందే చెప్పాడు ఇంతకుముందే చెప్పారు శివకుమార్ అన్నగారు. సో ఇక్కడ ఆల్రెడీ అన్ని క్యాబిన్ చేశామండి. సో టాలీవుడ్ థీమ్ ఉంది, బాలీవుడ్ థీమ్ ఉంది, హాలీవుడ్ థీమ్ ఉంది. త్రీ థీమ్స్ ఉన్నాయండి. త్రీ థీమ్స్ తగ్గట్టుగా త్రీ వెరైటీస్ ఫుడ్ కూడా ఉన్నాయండి. టాలీవుడ్, హాలీవుడ్, బాలీవుడ్. ఎవరు నార్త్ ఇండియన్స్ వస్తే నార్త్ ఇండియన్ తగ్గట్టుగా, సౌత్ ఇండియన్ వాళ్ళు వస్తే సౌత్ ఇండియన్ తగ్గట్టుగా, అండ్ ఈ రోజు రేపు continental food and English food కూడా ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళని కూడా దృష్టి పెట్టుకుని వాళ్ళకు కూడా ఫుడ్ పెట్టామండి. సో ఇక్కడ ఆల్రెడీ మీరు చూసినట్టయితే ఇక్కడ బాహుబలి క్యాబిన్ ఉంది. సో అక్కడ రజనీకాంత్ గారి సౌత్ ఇండియా ఫేమస్ రజనీకాంత్ గారి క్యాబిన్ ఉంది. సో అండ్ అక్కడ ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్ చూసినట్టుంటే ఓల్డ్ పాత బాలీవుడ్ కాన్సెప్ట్ తో రూమ్ ఉందండి. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ లో న్యూ బాలీవుడ్ ఉందండి. And this wall is Mayabazar wall అండి, మాయాబజార్ వాల్ ఉంది. సో ఈ విధంగా టోటల్ ఫిల్మీ కాన్సెప్ట్ లో ఈ జంక్షన్ లో ఫిల్మీ నగర్ జంక్షన్ లో ఉన్నందుకు దీన్ని మేము Filmy junction పెట్టామండి. చాలా బాగుంది కాబట్టి ఇప్పుడు మాకు సౌత్ ఇండియన్ అండ్ బ్రేక్ఫాస్ట్ చేయాలని డిమాండ్ ఉంది కాబట్టి we started రేపు మార్నింగ్ నుంచి అందరికీ బ్రేక్ఫాస్ట్ అనుకోండి, థాలీస్ అన్ని అవైలబుల్ ఉంటున్నాయండి. And special South Indian also introduce చేశామండి. అంటే ఎక్కడ ఎక్కడ దొరకని విధంగా కొన్ని స్పెషల్ డిషెస్ ఇక్కడ ఉన్నాయండి. మా మెనూకి అయితే చూసుకోవచ్చు, స్విగ్గీలో కానివ్వండి, జొమాటోలో కానివ్వండి. అండ్ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వీరభద్రం అన్న గారికి అండ్ గీత్ షా అని ఇప్పుడు వైరస్ మూవీలో హీరోయిన్ అండి. అండ్ అక్షిత ఆల్రెడీ చాలా మూవీస్ చేస్తున్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. అండ్ మా పార్ట్నర్ శ్రీకర్ గారు అండ్ రామకృష్ణ, శివకుమార్ అన్న గారికి, తర్వాత వీరు దర్శకులు వీరు వీరు గారికి, అండ్ మా డీసీపీ గారు వచ్చారు సత్యనారాయణ సార్ గారికి, మా ఫ్రెండ్స్ అందరికీ, యాక్టర్ కమ్ డీసీపీ అండి.
డీసీపీ కాదని యాక్టర్
సో అందరికీ చాలా thanks అండి ఇక్కడికి వచ్చి మాకు ఇంత మంచి స్పెషల్ thanks to Gopichand అండి. సో చాలా బిజీ ఉన్నా కూడా గోపిచంద్ గారు ఇక్కడికి వచ్చి ఇది చేశారండి. One more my my one more best friend miss అయ్యారండి, ఆ వంశీ పైడిపల్లి అండి. ఇది డైరెక్టర్. యాక్చువల్గా ఏంటంటే ఆయన కమింగ్ నా ఎయిట్ నైన్ థర్టీకి ల్యాండ్ అవుతున్నారండి. సై వాళ్ళు అబుదాబి సైమా సైమా అవార్డ్స్కి వెళ్ళారు. సో వాళ్ళు నైన్ థర్టీ ఫ్లైట్ ఇక్కడికి డైరెక్ట్ వస్తారని చెప్పారు. సో వంశీ పైడిపల్లి గారు కూడా వస్తున్నారండి. సో వంశీ పైడిపల్లి గారికి అండ్ గోపిచంద్ గారికి అందరికీ చాలా thanks, special thanks అండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నందు గారికి, his brother Srikanth గారికి, his brother కి కంగ్రాట్స్ చెప్తున్నాను. ఫిల్మీ నగర్ లో filmy junction ఓపెన్ చేశారనమాట. దీని స్పెషాలిటీ ఏమని అడుగుతున్నారు కదా, చాలా మందికి స్టార్స్ తో కూర్చొని భోజనం చేయాలి, టిఫిన్ చేయాలి అనేసి ఉంటుంది కదా ఆబ్వియస్ గా. సో అవన్నీ జరగాలంటే మీరు filmy junction కి రావాలి. ఎందుకంటే old actors, new actors, Bollywood, Tollywood, all category are here. So వాళ్ళతో కలిసి కూర్చొని తినొచ్చు అనమాట. అండ్ ఇంకొకటి నిజంగా చెప్పాలంటే ఏమున్నా లేకపోయినా food is very compulsory for us for living. So
Mega producer Ramanaidu గారు
ఈ కేటగిరీలో వీళ్ళు మనకి హోటల్స్ లో మంచి ఫుడ్ అందిస్తున్న దానికి నేను వాళ్ళకి కంగ్రాట్స్ చెప్తున్నాను. Thank you.
ఈ రెస్టారెంట్ స్టార్ట్ చేశారు ఫస్ట్ టైం అప్పుడు వచ్చాను నేను. తర్వాత నాకు చాలా మంది మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడికి వచ్చి మధ్యాహ్నం తాళి భోజనం చేసిన కూడా చెప్పారు, బాగుంది, చాలా బాగుంది. ఇవాళ మళ్ళీ ఫిల్మీ జంక్షన్లో మార్నింగ్ టిఫిన్స్ దగ్గర నుంచి మధ్యాహ్నం తాళి, ఈవినింగ్ డిన్నర్స్ వరకు, అంటే మన ఫిల్మ్ అంటే మన అందరం సినిమా వల్ల మనందరం డిపెండింగ్ కాబట్టి మనందరి కోసం, అంటే ఈయన వేరే పేరు కూడా పెట్టుకోవచ్చు ఏదన్నా, ఒక filmy junction అంటే మన అందరికీ కలర్ఫుల్గా ఉండేలాగా పెట్టి, అట్లాగే కొంచెం రేట్లు కూడా రీజనబుల్గా పెడితే మన ఫిల్మ్ వాళ్ళందరూ కూడా గ్యారంటీ ఇస్తారు ఇక్కడ అందరికీ.
పెట్టామండి.
ఎందుకంటే ఇప్పుడు అట్లా ఉంటే కంఫర్టబుల్గా ఉన్నప్పుడు అందరూ కూడా మన వాళ్ళందరూ వస్తారు. ఆల్ the best brother, మీరు ఇంకా ఈ filmy junction ద్వారా ఇంకా ఇంకా పెద్ద స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
अ, हर जगह जाने के बाद खाने का एक सबसे बड़ा प्रॉब्लम ये होता है कि अगर हम हैदराबाद में है तो नॉर्थ का खाना नहीं मिल सकता, या हम बैंगलोर में है तो, या हम कहीं पर भी है। यहाँ का सबसे स्पेशल ये है कि जैसे कि आप लोग देख रहे हो, यहाँ पे हर वैरायटीज के हमें खाना अपने हिसाब से मिल सकता है। तो <laughs> thank you, thank you, thank you so much Nandu ji, thank you.
Blockbuster movies వస్తాయి. అలాగే filmy junction రెస్టారెంట్లో అలా బాక్స్ ఆఫీస్ ఫుడ్ ఈజీగా దొరుకుద్ది. ఇది ఇందాక వీరభద్ర గారు చెప్పినట్టు పెద్ద రెస్టారెంట్ అయినా సినిమా వాతావరణం అంతా ఇక్కడ ఉంది కాబట్టి సినిమా వాళ్ళందరికీ అనుకూలంగా ఒక మన ఫిలిం క్లబ్ లాగా ఇది కూడా స్టాండర్డ్ రేట్స్తో అందరికీ అనుకూలమైన రేట్లో వస్తే డెఫినెట్గా అది అందరూ ఎంకరేజ్ చేస్తారు. మనం ఫిలిం నగర్లో ఉన్నాం కాబట్టి ఈ Filmy junction టైటిల్ కూడా చాలా బాగుంది, అందరికీ క్యాచీగా ఉంది. ఇది ఆల్ the best Nandan గారు. ఈ ఈ హోటల్లో గ్రాండ్ సక్సెస్ అయ్యి మరిన్ని బ్రాంచ్ కూడా పెట్టాలని కోరుకుంటున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ అభినందనలు. ఇంతకుముందే మిత్రులు చెప్పారు, శివకుమారు ఇంకా ప్రముఖ ప్రొడ్యూసర్. ఈ పేరు చాలా I catching ఉంది. ఏ బిజినెస్ కైనా ఏ అడ్వర్టైజ్మెంట్ కైనా I catching ఉంటేనే పాపులారిటీ పెరుగుతూ పోతుంది. నందు నా ప్రియ శిష్యుడు. నేను ఫస్ట్ వాళ్ళ అడిసినేషన్ ఉండంగా కలిసి మాట్లాడుతుంటే, ఇదేందా నువ్వు సినిమా యాక్టర్ లాగున్నావు, నువ్వు ఈ బిజినెస్ ఏంది అని అని అనేవాడిని. నేను చెప్పిన స్ఫూర్తితో ఏమో కానీ ఈ రోజు ఒక ఫిల్మ్ నగర్లో ఈ Filmy junction స్టార్ట్ చేసి ఇది దినదిన ప్రవర్ధమానమై ఎంతో మందిని ఇప్పుడు బాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్ అందరు కూడా ఇక్కడ వచ్చి ఇంకొక మాట చెప్పింది మన సినిమా యాక్టర్ యాక్ట్రెస్ ఒక మాట చాలా కరెక్ట్ మాట చెప్పింది, బిజినెస్ సంబంధించిన మాట చెప్పింది. ఎవరైతే సినిమా యాక్టర్లతోని ఫ్రెండ్షిప్ పెంచుకోవాలంటే ఈ ఫిల్మ్ జంక్షన్ లో వచ్చి టిఫిన్స్ కానీ ఏ ఐటమ్ కానీ చాలా టేస్టీగా ఉంటదని నందు కూడా చెప్పాడు. నాకు టూ ఇయర్స్ నుంచి నన్ను ఇన్వైట్ చేస్తే నేను అనుకోకుండా మన మిత్రుడు శివకుమార్తో మాట్లాడి ఈరోజు రావటం జరిగింది. ఈ Filmy junction ఇంత పాపులర్ నేము, ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఇక్కడికి వచ్చే వాళ్ళంతా ఇంగ్లీషు వచ్చిన వాళ్ళే ఉంటారు కాబట్టి ఇది నిజంగా చాలా ప్రాస్పర్ అవుతుందని నేను మరొకసారి నందును వాళ్ళ పార్ట్నర్స్ అందరినీ అభినందిస్తూ ఇంత మంచి ఎస్టాబ్లిష్మెంట్ ఇక్కడ స్టార్ట్ చేసినందుకు మరొకసారి అభినందిస్తున్నాను. నందు, కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్.